మధురవాడ జోన్ 2 పరిధి ఇక్కడ పిఎం పాలెంలో ఉన్నటువంటి ఏదైతే ధర్మపురి లేఅవుట్ ఉందో ధర్మపురి కాలనీలోని అక్రమ కట్టడాలకైతే మాత్రం పూర్తిగా అడ్డాగా మారుతుందని చెప్పాలి. యథేచ్ఛగా కూడాని ఇక్కడ మొత్తం బిల్డింగ్లన్నీ కూడాని ఎటువంటి అనుమతులు లేకుండా, అంతేకాకుండా నిబంధనలకు విరుద్ధంగా కూడాని నిర్మిస్తున్నప్పుడు కూడాని ఇక్కడ జోన్ 2 ఏసీపీ శాస్త్రి, అదేవిధంగా సీసీపీ కానీ ఎవరో దీనిపైన కన్నెత్తైనా చూడట్లేదు. అయితే జీవీఎంసీ టౌన్ ప్లానింగ్ సిబ్బంది కాసులు కక్కుర్తిపడి ఇటువంటి బిల్డింగ్స్ని చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. కేవలం వాళ్ళ ధనార్జన ధ్యేయంగా కూడా ఇటువంటి బిల్డింగులకి కొమ్ము కాస్తున్నారు అంటూ కూడాని అనేక ఆరోపణలు కూడా వినిపించే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఈ క్రమంలోనే ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో అడ్డగోలుగా కూడాని నిబంధనలకు విరుద్ధంగా నిర్మించడమే కాకుండా ఏదైతే రెసిడెన్షియల్ ప్లాన్ తీసుకొని కమర్షియల్ షాపు కూడా నిర్మించే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ఈ బిల్డింగ్ పైన ఎందుకు ఏసీపీ, అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి ఏసీపీ, టీపీఓ, ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ ఇన్స్పెక్టర్ వీరందరూ దృష్టి సారించాలని ప్రతి ఒక్కరు కోరుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఇటువంటి అక్రమ బిల్డింగ్లు ఒకటి కాదు, రెండు కాదు, ఇటు జోన్ 2 పరిధిలోని వేల సంఖ్యలో కూడా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. గత ప్రభుత్వ హయాంలో విచ్చలవిడిగా ఇవన్నీ కూడా నిర్మాణాలు చేపట్టారు. అయితే ప్రభుత్వం మారాక ఉక్కుపాదం మోపుతాం అంటూ కూడా ఇటు కమిషనర్ కానీ అటు ప్రభుత్వం కానీ చెప్తున్నప్పుడు కూడా ఇటు మంత్రి నారాయణ, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ కూడా అక్రమ కట్టడాలపై ఉక్కుపాదం మోపుతామని చెప్తున్నప్పుడు కూడా ఆ దిశగా చర్యలు అయితే కనబడడం లేదు. కేవలం టౌన్ ప్లానింగ్ అధికారులు కాసులు కక్కుర్తిపడి ఈ విధంగా పై అధికారులకు తెలియకుండా కూడా ఇటువంటివన్నీ కూడా మేనేజ్ చేయడమే కాకుండా లక్షల్లో దండుకుంటున్నట్టు కూడా సమాచారం అయితే అందుతుంది. అయితే ఎప్పటికైనా సరే టౌన్ ప్లానింగ్ అధికారులు ఎవరైతే సీసీపీ కానీ అదేవిధంగా కమిషనర్, కొత్తగా వచ్చిన కమిషనర్ సంపత్ కుమార్ కానీ దీనిపై చర్యలు తీసుకొని ఇటువంటి అధికారులు ఎవరైతే ఏసీపీ శాస్త్రి లాంటి అధికారులను వెంటనే సస్పెండ్ చేసి ఇటువంటి అక్రమ కట్టడాలను అరికట్టాలని ప్రతి ఒక్కరు కోరుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సునీల్తో బాలకృష్ణ, APTODAY NEWS, Vizag.